ಕುಡ್ದು ಅಂದ್ರ ಸೈಡ್ಕೊಳ್ಳಿ ಮಲ್ಲಿ اس کو نه ولا يا رن ميرا ميرا نيران او میرا ناتو اے جراو درو

ఎం ప్రకాష్ రెడ్డి గారు వారిని కూడా సాధారణ ఆహ్వానిస్తున్నాం సురేందర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ ఆహ్వానిస్తున్నాం సుబ్రహ్మణ్యం రెడ్డి గారు సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం రెడ్డి గారు బాబు భాషా గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం ఎం నాగరాజన్ రెడ్డి గారు

ಡಿ ಮಣಿಕಂಠ ನಾರಾಯಣಪ್ಪ ಸಿ ನಾರಾಯಣಪ್ಪ ಸಿ ಚಂದ್ರ ರಾಂಜಿ ಟಿ ಮಂಜುನಾಥ ಟಿ ಮಂಜುನಾಥ ನೆಕ್ಸ್ಟ್ ಟಿ ಹರ್ಷವರ್ಧನ್ ಹರ್ಷವರ್ಧನ್ जी यहाँ सर टी हर्षवर्धन सी गुरप्पा सी गुरप्पा चिन्न नारायणप्पा जी चिन्न नारायणप्पा जी मणि टी वेंकटप्पा टी वेंकटप्पा टी गंगप्पा तलारी टी गंगप्पा तलारी के नारायणप्पा श्री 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 श्री

వైసీపీ పోయి మన అభివృద్ధి సంక్షేమ కార్యకలాపాలని ప్రజల లాభాలున్నా దేశం లోపాలు తెలుగుదేశం పార్టీ సాధ్యమని మన సూపర్ సిక్స్ పథకాలన్నీ నమ్మి మన తెలుగుదేశం పార్టీ ఆకర్షణ మన తెలుగుదేశం పార్టీ పార్టీ నుంచి ఆ ఆందా ఉజత్తం గట్టి పరిచవత ప్రతాపంద్ర బాబు ప్రతాపంద్ర బాబు ప్రతాపంద్ర బాబు రైట్ రైట్ హౌదర్ బాబు సలవత పలుకుతున్నాం ఇక్కడ రైట్ రైట్ వెంకటేష్ గారి ప్రతాపంతో పలుకుతున్నాం ஆனால் आड़ கிருஷ்ணாபுரம் ಲಕ್ಷ್ಮಣ್ ಲಕ್ಷ್ಮಣ ಲಕ್ಷ್ಮಣ್ ಲಕ್ಷ್ಮಣ ಲಕ್ಷ್ಮಣ್ చెప్తారా చెప్తారా చెప్పు హరికృష్ణ గౌడ్ కార్తీక్ ನಮ್ಮ ಗ್ರಾಮ ಪತಿಗೆ ಚೇನಾ ಮಾಡ್ಲಿ ಲೇರಿ ದಾಗಾ ದಾಗಾ ಸೈತಾ ಸೈತಾ <Noise/> <Overlap/> சுப்பிரமணியம் வை சுப்பிரமணியம் வை சுப்பிரமணியம் வை சுப்பிரமணியம்

साइकल <laughs>

நீனா குடுத்துக்கள் குடுத்துக்க వాళ్ళకి న్యాయం చేయమని నేను చెప్పను వాళ్ళు కూడా నా పాటలో వస్తే వాళ్ళు కూడా న్యాయం చేస్తా జై అమరన్న నాయకత్వం అమరన్న నాయకత్వం తెలుగుదేశం పార్టీ మీ ఓటు మీ ఓటు మీ ఓటు రెండు ఓట్లు పార్లమెంటు సభ్యునికి ఒక ఓటు అమర్నాథ్ రెడ్డి గారు మా అన్నగారికి ఒక ఓటు వేసి గెలిపిస్తారని కోరుకుంటూ విరమించుకుంటున్నాను మీ అందరూ ఉత్సాహం చూస్తా ఉంటే పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించూరికి అదే రకమైనటువంటి చరిత్ర తిరగరాసేటువంటి దినం వస్తా ఉందని ఈ ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి చాలా మంది ముందుగోరు పరిసర గ్రామాల్లో ఉండేటువంటి వారందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం ఈ రోజు సుబ్బన్న మాధవరెడ్డి రెడ్డి అదేవిధంగా మంజు ఇంకా చాలా మంది పేర్లు చదివితే ఒక మూడు నాలుగు వందల పేర్లు చదవాల వారందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా సంతోషం వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నా